తల్లి ఏనిలే రో తన మీర్క ఏనిలే ఆదరించినే నానుస్కే మింగే ఎలికి ఆదరించాయి, నానుస్కే మింగే ఎలికి హేర్కియాయి, నానుస్కే నింగే ఎలికి సిన్నికియాయింజి మహాపురు కథ విసింజనే. నా జీవిత ఇతంగి మహాపురు కథ వేసింజనే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించేదాను. నాను మింగే హేర్కియాయి, నాను నింగే ఆదరించాయింజి మహాపురు కథ విసింజనే. కాబట్టి మన విశ్వాస జీవితంలోని, మన ఆత్మీయత జీవితంలోని మారు కొన్ని సందర్భాల్లో మా అంతటా మారో ధైర్యపరచుకొడితీందే, మా అంతటా మారోయే విశ్వాసము బలపరచుకొడితీందే, మా విశ్వాస జీవితంలో మా అంతటా మారోయే ధైర్యం కోల్పోయా అన్న మారో మరి నోక్త హజ్జలతకి హేర్కి తీందే. ఏనాకిచ్చి ఈ దుష్టుడు ఏనాకి అనేసి ఇచ్చి దేవుని బిడ్డలారా ఈ దేవునికి కొక్కెహాల్తకి హేరికి అనేసి. కానీ మహాపురు కథ విషయంజనే నేను మిమ్మల్ని ఆదరించేదాను, నేను మిమ్మల్ని ఆదరించెదను ఇంజి వేసింజనేసి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని మమ్మల్ని ఆదరించేవారు ఎవరు లేరని మనం బాధపడకూడదు. ఏందే నమ్మంగ ఓదార్చనరు ఎంబారు హిల్లోరించి మారు బాధపడ అంతిందే. అటువంటి సందర్భాల్లో కష్టం వాతేవా, బాధ వాతేవా, నంగే తోడ హనసి మహాపురుయే, నంగే సాయమయనసి మహాపురుయే, నంగే హేర్కి అనసి మహాపురుయే ఇంజి మారో మహాపురు మోకరించవా ప్రార్థన కిత్తింది. ఈ లోకంలోని మనుషుల వైపు చూస్తే మనుషులు మనల్ని గాయపరుస్తారు, మనుషుల వైపు చూస్తే మనుషులు మనల్ని నిందిస్తారు, మనుషుల వైపు చూస్తే మనుషులు మనల్ని ఒక రోజున విడిచిపెట్టేస్తారు. కానీ దేవుని వైపు చూస్తే, దేవుని వైపు హేర్కిత్తిసేరి ఇంబ ఆ మహాపురు విసింజనసి నాను నింగే ఆదరించ. కాబట్టి మనల్ని అన్ని వేళలా కష్టాలతో బాధత ఆదరించనసి మహాపురు. మారో కణకత్తి కండ్రు బొక్కినట్టి మంగే కండ్రు జేజనసి మహాపురు. మా హియతి దూకు పుంజనసి మహాపురు. మా హియతి బాధ పుంజనసి మహాపురు. మారో తాకినట్టి నింగినట్టి జోలినట్టి బర్రె మంగే మా కష్టంతో బాధ పుంజనసి మహాపురు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని ఒక కథ వేసింజనే మారో ఒంటరిగా మచ్చివా మహాపురు నా తొల్లె మనసి, మారో బాధతొల్లె మచ్చివా నా బాధ మహాపురు పుణ్యసి, నా వేదంతొల్లె మచ్చివా మహాపురు నా బాధ పుణ్యసించి మారు విశ్వాసం కలిగిసాము. నోక్త హజల్తకి ఏరికితి.